హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియో చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. ఈరోజు మన వీడియోలో మీషో నుంచి తీసుకున్న ఒక వర్క్ బ్లౌజ్ని ఈరోజు మీకు చూపిస్తున్నాను. అది ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా ఒక చిన్న కామెంట్ చెప్పండి. ఈ బ్లౌజ్ ఎలా ఉంది అని చెప్పాలి అంటే చెప్పడం కన్నా మీరు చూస్తేనే అర్థమవుతుంది కదా. మీషోలో పిక్చర్లో ఉన్నంత క్వాలిటీ అయితే మనకి విడిగా చూసిన తర్వాత అంత క్వాలిటీ అయితే లేదు. వర్క్ అయితే ఓకే, కానీ క్లాత్ వచ్చేసి అంత క్వాలిటీగా అయితే లేదు. అలానే క్లాత్ వచ్చేసి కూడా చాలా మందంగా ఉంది, కొంచెం రఫ్గా కూడా ఉంది. నాకైతే ఈ బ్లౌజ్ వచ్చేసి వర్క్ పరంగా ఓకే, బాగుంది, పర్వాలేదు అనిపించింది. కానీ క్లాత్ విషయంగా అయితే మాత్రం అంత క్వాలిటీ అయితే లేదు. క్లాత్ వచ్చేసి చాలా మందంగా ఉంది అండ్ అలాగే కొంచెం గుచ్చుకుంటున్నట్టు కూడా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇంత మందంగా ఉంటే మనం మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం. బ్లౌజ్కి వచ్చేసి ఇలా థ్రెడ్స్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ పరంగా ఓకే, కానీ క్లాత్ అయితేనే అంతగా నచ్చలేదు నాకు. మరి మీకు వీడియోలో చూస్తున్నారు కదా, మరి మీకు ఎలా ఉంది వర్క్ అలానే బ్లౌజ్ క్లాత్ మీకేమనిపిస్తుంది వీడియోలో చూస్తుంటే? నేను మీషోలో ఈ బ్లౌజ్ పిక్ని కూడా ఇక్కడ పెట్టేస్తాను, మీరు చూసి ఎలా ఉంది అనేది చెప్పండి. కాకపోతే నాకు మీషోలో చూసిన వెంటనే అయితే చాలా బాగా నచ్చింది, అందుకే ఆర్డర్ చేసుకున్నాను. బయటకు వచ్చిన తర్వాత అయితే అంతా రివర్స్ అయిపోయింది. లెంత్, హ్యాండ్స్ లెంత్ అంతా okay, body length, hands length అంతా ఓకే, కాకపోతే క్లాత్ నచ్చలేదు. అన్నీ ఎంత బాగున్నా క్లాత్ మనం వేసుకుంటే కంఫర్ట్గా లేకపోతే కొంచెం కష్టం కదా. ఈ బ్లౌజ్ మీద నా ఒపీనియన్ అయితే ఇది. వర్క్ వచ్చేసి ఫ్రంట్ కూడా ఫుల్గానే ఇచ్చేసారు. మరి మీకు ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. అలానే లైక్ చేసి షేర్ చేసి please subscribe. Thank you so much.